పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈ రోజున మనము అందరం కూడా ప్రభావితం చేయువారులాగా మనం జీవిస్తున్నామా, లేకపోతే ప్రలోభాలకు గురి చేసేటటువంటి వారులాగా మన అందరం కూడా జీవిస్తున్నామా అని చెప్పేసి ధ్యానం చేసుకుందాము. అందుకుగాను ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాము. యోసేపు చక్కని మూర్తి కలవాడు, అందగాడు. యజమానుని భార్య అతని మీద కన్ను వేసెను, తనతో శయనింప రమ్మని కోరెను. ప్రియులారా, యోసేపు గారి యొక్క జీవితం, ఆయన యొక్క పయనం, ఆయన యొక్క లక్షణాలు, ఆయన యొక్క భక్తి, ఆయన యొక్క దైవిక భయం యువతీ యువకులకు, మన యొక్క కుటుంబాల అన్నిటికీ కూడా ఒక ప్రేరణ. ఆయన జీవితం మన అందరినీ కూడా ఎంతగానో ప్రభావితం చేసేటటువంటి జీవితం అన్నమాట. ఎందుకంటే అన్నల చేత అసహింపబడినటువంటి వ్యక్తి యోసేపు, అన్నల చేత గోతిలో పడివేయబడినటువంటి వ్యక్తి యోసేపు గారు. అదేవిధంగా అన్నల చేత అమ్మివేయబడినటువంటి వ్యక్తి యోసేపు గారు. ఈ విధంగా ఎన్నో బాధలకు, ఎన్నో ఈ యొక్క కష్టాలను ఎదుర్కొన్నటువంటి ఈయన జీవితం మనలను ప్రభావితం చేసేటటువంటి జీవితం అన్నమాట. అదే విధంగానంటే ఈయనకు భక్తి ఏ విధంగా ఉందో, ఈయన లక్షణాలు ఎంత అందంగా ఉన్నాయో అంత సుందరుడు, అంత అందగాడు ఈ యొక్క యోసేపు గారు. అంత అందగాడు కాబట్టే ఆ యొక్క రాజభవనంలో ఆ రాణి అంటది, బాబు నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా చూడడానికి చాలా సుందరంగా ఉన్నావు, నాతో రా, నన్ను ఇష్టపడు అని చెప్తే ఆయన నో అంటాడు. ఆమె యోసేపు గారిని లైక్ చేయడం మొదలు పెడుతుంది. కానీ ఒక ప్రక్కన ఈవిడ ఆయనను ఇష్టపడుతూ ఉంటే ఈయన మాత్రము ఒక ప్రక్కన ఇష్టపడక వద్దమ్మ అంటూ ఉంటాడు. ఆమె I like అంటే ఈయన మాత్రము I don't like అంటాడు. బాబు నేను నీకు ఇన్స్టా ఐడి ఇస్తాను, బాబు నీకు నేను వాట్సాప్ నెంబర్ చెప్తాను, బాబు నీకు ట్విట్టర్ మిగతా అన్ని సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అన్ని చెప్తాను, నాతో నీవు ఉండు అంటే యోసేపు గారు ఏ విధంగా మనల్ని ప్రభావితం చేస్తాడంటే, అమ్మ నాకు అవన్నీ ఏమీ వద్దు, ఎందుకంటే నీవు వేరు, నేను వేరు. ఒకవేళ నేను ఈ నాలుగు గోడల మధ్యన నేను తప్పు చేసినా మీ వారికి తెలియదేమో, ఈ యొక్క పని మనుషులకు తెలియదేమో, మిగతా ఈ దేశ ప్రజలకు తెలియదేమో, కానీ నన్ను చేసినటువంటి దేవుడు మాత్రము నన్ను చూస్తున్నాడు. నేను నీతో ఏమాత్రము తప్పు చేయలేదు, చేయదలుచుకోలేదు, చేయను కూడా. ఈవెన్ నా ఇన్స్టా ఐడి కూడా నీకు ఇవ్వను, నా నెంబర్ నీకు ఇవ్వను, నా ఫేస్బుక్ ఐడి ఏమి కూడా నీకు ఇవ్వను అని చెప్పేసి నిర్మోహ మాటంగా ఈయన చెప్తున్నాడు. I don't like you madam అని చెప్పేసి. చూడు, ఈయన యొక్క జీవితం మనల్ని ఎంతగా ప్రభావితం చేస్తుందో అర్థం కావటం లేదా? దేవుని నమ్ముకున్నటువంటి ఎవరైనా ఈ విధంగా ప్రభావితం చేసేటువంటి విశ్వాసుల్లాగా నడవాలి అని. మరి ఇది ప్రశ్నను మనం వేసుకుంటే, ఒకవేళ అదే రాణిగారు మహా అందంగా ఉన్నటువంటి ఒక స్త్రీ కానీ ఒక అమ్మాయి కానీ ఎవరి దగ్గరికైనా వచ్చి I like you అంటే మనం ఎంటమటే మన నెంబరు, మన ఇన్స్టా ఐడి, ఫేస్బుక్, ఇన్స్ అవి ఇవి మొత్తం అన్నీ ఇచ్చేస్తామండి. ఎందుకంటే మన అన్ని కూడా లూజ్ మైండ్, క్యారెక్టర్ లేనటువంటి జీవితాలు అంటే లూజ్ మైండ్స్, లూజ్ జీవితాలు మనటి కాబట్టి మనము సంగ కాచుకుంటూ ఉంటాము. కానీ ప్రభావితం చేసేవారు ఆ విధంగా ఉండరు అని చెప్పేసి ఈయన యొక్క జీవితం మన అందరికీ కూడా నొక్కి ఒక్కాయిస్తూ చెబుతుంది. మన అందరం కూడా యోసేపు వలె ఉండాలి అని చెప్పేసి. అందుకే చూడండి, సంసోను స్త్రీ ముందు పడిపోయాడు, యోసేపు స్త్రీ నుండి పారిపోయాడు. ఇంకా ఆ సంసోను తన కోరికలకు బందీ అయ్యి అంధుడైతే, ఆ బందీ అయినటువంటి యోసేపు దేవుని యొక్క భయంతో నడిచి ఒక అధికారిగా నిలబడ్డాడు. చూడండి, ఆ విధంగా ఉంటుందండి దేవుని మీద మనం విశ్వాసంతో ఉంటే. అదేవిధంగా ఇంకా చూడండి, శరీరాశ వల్ల రాజైనటువంటి దావీదు పాపంలో పడిపోయాడు. నేత్రాశ వలన బలాఢ్యుడైనటువంటి సంసోను బలహీనుడైపోయాడు. జీవపు డంబం కలిగినటువంటి సౌలు రాజ్యమును పోగొట్టుకున్నాడు. చూడండి, ఏ విధంగా వీరు ఇతరులకు ప్రలోభాల గురించి తెలియచేస్తున్నారో, ఇంకొక పక్కన యోసేపు గారు ప్రభావితమైనటువంటి జీవితాన్ని చూపెడుతున్నాడు. ఆ విధంగా జీవించాలండి మనము. అందుకే మత్తయి సువార్త ఐదు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు చదువుకుంటే, కనుక నీ కడు కుడి కన్ను నీకు పాపకరణమైనచో దానిని పెరికి పారువేయుము, నీ దేహమంతయు నరకము త్రోయవేయుట కంటే ఆ నీ అవయవంలో ఒకదాన్ని కోల్పోవటం మేలు అని చెప్పేసి మనకు నూతన నిబంధనలో యేసు ప్రభుల వారు నొక్కి వం ఒక్కాయించారు.
సూటిగా చెప్తున్నాడు, ఏదైనా నిన్ను దేవునికి దూరం చేస్తే ఇక్కడ నరికి వేయి అని చెప్పేస్తే నరికి వేయడం కాదు, దాని నుంచి పారిపో అని చెప్పేసి. ఎందుకంటే యోసేపు గారు పారిపోయాడు, అధికారిగా నిలబడ్డాడు. సంసోను పారిపోలేదు, బందీ అయ్యి అందగాడయ్యి తన యొక్క దైవికమైనటువంటి ఆ యొక్క ఆశీర్వాదమును కోల్పోయాడు. మరి నీవు ఎటువంటి సందర్భంలో ఉన్నావు? ప్రభావితం చేస్తున్నావా? ప్రలోభాలకు గురి చేస్తున్నావా? మంచిని కోరుకుంటున్నావా? చెడును కోరుకుంటున్నావా? వ్యామోహానికి దగ్గరే ఉన్నావా? దేవునికి దగ్గరే ఉన్నావా? కామానికి దగ్గరే ఉన్నావా? దైవిక క్రియలకు దగ్గరే ఉన్నావా అని చెప్పేసి మనము ప్రతి క్షణం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనము ముందుకు సాగాలి. అందుకే యోసేపు గారి యొక్క జీవితం మన అందరికీ కూడా ఎంతో ఆదర్శనీయం. అందుకే ప్రభావితం చేసేటటువంటి క్రైస్తవులుగా మనం నిలవాలి, కానీ ప్రలోభాలకు గురి చేసేటువంటి క్రైస్తవులుగా మనం ఉండకూడదు. ఎవరైనా చూసుకోండి, దేవునిలో ఒకటైనటువంటి అందరూ కూడా, దేవుని నమ్మినటువంటి వారందరూ కూడా ప్రభావితం చే చేసిన వారే, ప్రభావితం అయిన వారే, కానీ ప్రలోభాలకు గురి చేసిన వారు కాదు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఎటు వెళ్తుంది నీ పయనం? ఎటు వెళ్తుంది నీ కనుచూపు? ఎటు వెళ్తుంది నీ వినికిడి? ఎటు వెళ్తుంది నీ మాట? ఎటు వెళ్తుంది నువ్వు పీల్చేటటువంటి ఆ యొక్క వాసన? ఎటు వెళ్తుంది నీ పయనం? ఎటు వెళ్తుంది నీ యొక్క పాదరక్షకాలు? ఎలా వెళ్తున్నాయి నీ ఆలోచనలు? ఎలా తలుస్తున్నాయి నీ తలంపులు? ప్రభావితం చేస్తున్నాయా? ప్రలోభాలకు గురి చేస్తున్నాయా? యోసేపు యొక్క జీవితం చూడండి, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, జైల్లో వేసినా, అందగత్తులు వచ్చినా, ఎవరు ఏమని అన్నా ఆయన మాత్రము దేవుని భయంతో ఉండి ప్రభావితం చేసినటువంటి ఒక గొప్ప విశ్వాసి యోసేపు గారు. మరి అంతగా ఆయనను హింసించి జైల్లో పెట్టిన ఆమె గురించి ఎక్కడా చెప్పలేదండి. అంత ఉత్తముడు యోసేపు గారు. మరి మన జీవితం, మన క్రైస్తవ జీవితం, మన యొక్క పయనం, ప్రయాణం ఏ విధంగా ఉంది అని చెప్పేసి మనందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకుంటూ, దేవా నన్ను కూడా యోసేపు వలె మార్చి ప్రభావితం చేసేటటువంటి ఒక విశ్వాసిగా నన్ను మార్చి, ప్రలోభాలకు గురి కాకుండా, ప్రలోభాలలో నేను అడుగు పెట్టకుండా నీ ప్రియ బిడ్డగా నన్ను మార్చండి అని చెప్పేసి మన అందరం కూడా ఆ ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరిని కూడా మిక్కిలిగా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.